కార్తీక పురాణం పదో రోజు పారాయణం, పదవ అధ్యాయము. అజామిలుని పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామిలుడు ఎవడు? వాడి పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మమున ఎట్టి పాపములు చేసి ఉండెను? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠం తీసుకుపోయిన తర్వాత ఏమి జరిగెను? వివరించవలసినదిగా ప్రార్థించెను. అంతా నా మునిశ్రేష్ఠుడు జనక మహారాజును గాంచి ఇట్లు పలికెను. జనక, అజామిలుని విష్ణుదూతలు వైకుంఠం తీసుకుపోయిన తరువాత యమకింకరులు తమ ప్రభువగు యమధర్మరాజు వద్దకు వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం అజామిలును తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామిలును విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకుని పోయిరి. మేము చేయునది లేక చాలా విచారించుచు ఇచ్చటకు వచ్చినారము అని భయకంపితులవై విన్నవించుకొనిరి. ఔరా, ఎంత పని జరిగెను! ఎప్పుడూ ఇట్టి విధముగా జరిగి ఉండలేదే. దీనికి బలమైన కారణము ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో అజామిలుని పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకుని, ఓహో, అదియా సంగతి, తను అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసి ఉండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వాణ్ణి తీసుకొని పోయిరి. తెలియక గాని తెలిసి గాని మృత్యు సమయమున హరినామస్మరణ ఎవరు చేయుదరో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. గనుక అజామిలునికి వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొనెను. అజామిలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయంలో అర్చకుడుగా ఉండెను. అతడు తన అపురూపమైన అందం చేతను, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్ఠియే వ్యభిచారియే శివారాధన చేయక శివాలయం యొక్క ధనము అపహరించుచు శివుని విగ్రహం వద్ద ధూప దీప నైవేద్యములు పెట్టక దుష్ట సాహవాసాలు మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెడివారు. ఒక్కొక్కప్పుడు శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదాల నుంచి పరుండెడివాడు. ఇతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైనదొకటచే చేయనది లేక ఆమె భర్త చేచి చూసి చూడనట్లుగా భిక్షాటనకే ఊరూరు తిరుగుచు ఏదో వేళకి ఇంటికి వచ్చి కాలం గడుపుచుండెడివాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు ఎత్తిన పెట్టుకుని అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి మిక్కటముగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యతో అనెను. అందులకు ఆమె చేదరించుకొనుచు నిర్లక్ష్యముతో కాళ్ళు కడుకొనుటకు నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నెత్తెను చూడక నిటుపై మనసు గలదై మగన్ తోలాట వల్ల భర్తకు కోపం వచ్చి మూలనున్న కర్రతో బాధెను.
అంతా ఆమె భర్త చేతి నుండి కర్రలాక్కుని భర్తను రెండింతలు కొట్టి బయటకు త్రోసి తలుపులు మూసివేశాను. అతడు చేయనది లేక భార్యపై విసుగు జనించుటకు ఇక ఇంటి ముఖం పట్టరాదని తలపోసి దేశాటన వెళ్ళిపోయాను. భర్త ఇంటి నుండి వెళ్ళిపోయాను కదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుని ఉండగా ఒక చాకలివాడు ఆ దారిన పోచున్నాడు. అతన్ని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రీడలు సలుపుటకు రమ్మని కోరాను. అంతరా చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడితివి, నేను నీచ కులస్తును, చాకలివాడిని, మరి విధముగా పిలుచుట యుక్తము కాదు, నేనిట్టి పాపం పని చేయజాలను అని బుద్ధి చెప్పి వెడలిపోయాను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమునకు లోలోన నవ్వుకొని అచటి నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుని దగ్గరికి వెళ్ళి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధములా బ్రతిమలాడి ఆ రాత్రి అంతయు అతనితో గడుపుదామని ఇంటికి వచ్చి, అయ్యో, నేనంతటి పాపమునకు ఒడిగట్టి ఒడిగట్టి తిని అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్త ఇంటి నుండి వడలగొట్టి క్షణికమైన కామవాంఛలోనే మహా అపరాధం చేసి తిని అని పశ్చాత్తాపం పొంది ఒక కూలివాన్ని పిలిపించి కొంత ధనమిచ్చి తన భర్తను వెతికి తీసుకురావాల్సినదిగా పంపాను. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులు క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి ఆమె మంచి నడవడికను అవలంబించి భర్త అనురాగమునకు పాత్రురాలయ్యను. కొంతకాలమునకు శివార్చకునకు నేదియు వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించు మరణించెను. అతడు రౌరవాది నరకములు పడి నానా బాధలు పొంది మరల నరజన్మెత్తి సత్యవ్రతులను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానం చేసి దేవతా దర్శనము చేసి ఉండటం వల్ల నేడు జన్మముల పాపం నశించుట చేత అజామిలుడై పుట్టెను. ఇప్పటికీ తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించటం వల్ల వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుడు భార్యగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమ యమయాతనలు అనుభవించి ఓ మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టిందని జ్యోతిష్కుడు చెప్పెను. మాలవాడు శిశువును తీసుకుపోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవచ్చు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుని పోయి తన ఇంట దాసికిచ్చి పోషించమనెను. ఆ బాలికనే అజామిలుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతమిదియే. నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావం వల్ల ఎటువంటి వారైనను మోక్షం పొందగలరు. కాన కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారి లిహపర సుఖములు పొందగలరు. దశమాధ్యాయము పదవ రోజు పారాయణం సమాప్తము.